రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తమిళ నటుడు విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు. తమిళనాడులో కొత్త పార్టీ పెడుతున్నట్లు ఆయన ప్రకటించారు. తమిళగ వెట్రి కళగం పేరుతో కొత్త పార్టీని ఆయన ప్రకటించారు. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే తమ టార్గెట్ అన్నారు విజయ్. పార్టీ జెండా, ఎజెండా త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. అయితే తమిళ ప్రజలు రాజకీయ మార్పులు కోరుకుంటున్నారని చెప్పారు విజయ్. సామాజిక ఆర్థిక సంస్కరణలు రాజకీయ అధికారంతోనే సాధ్యమని చెప్పారు. ఇందుకోసం తాను వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఈసారి లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉంటానని చెప్పారు. ఈ ఎన్నికలో ఎవరికి మద్దతు ఇవ్వడం లేదని స్పష్టం చేశారు ఆయన.
తమిళ నటుడు విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు. తమిళనాడులో కొత్త పార్టీ పెడుతున్నట్లు ఆయన ప్రకటించారు. తమిళగ వెట్రి కలగం పేరుతో కొత్త పార్టీని ఆయన ప్రకటించారు. అయితే 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే తమ టార్గెట్ అన్నారు విజయ్. పార్టీ జెండా, ఎజెండా త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. తమిళ ప్రజలు రాజకీయ మార్పులు కోరుకుంటున్నారని చెప్పారు విజయ్. సామాజిక ఆర్థిక సంస్కరణలు రాజకీయ అధికారంతోనే సాధ్యమని చెప్పారు. ఇందుకోసం తాను వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేస్తానని చెప్పారు. ఈసారి లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉంటామని చెప్పారు. ఈ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వడం లేదని స్పష్టం చేశారు ఆయన. అయితే ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి గంగాధర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. గంగాధర్, చెప్పండి.
శివాని, తమిళనాడు రాజకీయ పార్టీ ప్రారంభం కాబోతుంది. తమిళ ప్రజలు ఎంతో ముద్దుగా ప్రేమగా తలపతి అని పిలుచుకునే స్టార్ హీరో విజయ్ అక్కడ పొలిటికల్ పార్టీని స్థాపించబోతున్నారు. 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ గా ఆయన పార్టీ పెట్టబోతున్నట్లు ప్రకటించారు. తమిళనాడు వెట్రి కజగం అన్ని తమిళనాడు ప్రజలందరికీ తన వినయపూర్వక నమస్కారాలు అంటూ ఆయన ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు. విజయ్ పీపుల్స్ మూవ్మెంట్ అనేక సంవత్సరాలుగా తన శక్తి మేరకు అనేక సంక్షేమ పథకాలు అలాగే సామాజిక సేవలు సహాయక సహకారాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే అన్నట్టు ఆ ప్రెస్ నోట్ లో ఆయన పేర్కొన్నారు. ఒక స్వచ్ఛంద సంస్థ మాత్రమే పూర్తి సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ సంస్కరణలను తీసుకురావడం అసాధ్యమని, దానికి రాజకీయ అధికారం కూడా తోడుంటేనే ఆయన ఏదైనా చేయగలనని, ఆయన అనుకున్న కార్యక్రమాలన్నీ పూర్తి చేయడానికి రాజకీయంగా అండ ఉంటేనే చేయగలననే విషయాన్ని ఆయన స్పష్టం చేస్తూ ఏదైతే ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారో అందులో పేర్కొన్నారు. ప్రస్తుత రాజకీయ వాతావరణం అందరికీ తెలిసిందే అంటూ చెప్పుకొచ్చారు. ఇక అవినీతి, రాజకీయ సంస్కృతి, మరో వైపు ప్రజలను కులమతాల వారీగా విభజించేందుకు ప్రయత్నిస్తున్న విభజన రాజకీయ సంస్కృతిని కూడా విజయ్ ఆ ప్రెస్ నోట్ లో ఎండగట్టడం జరిగింది. ఇక ఐక్యతకు ప్రగతికి అడ్డంకాలు ఉన్నాయంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. నిస్వార్థంగా, పారదర్శక, కులరహిత, దార్శనికత, అవినీతి రహిత సమర్థవంతమైన పరిపాలనకు దారితీసే మౌలికమైన రాజకీయ మార్పు కోసమే ఆయన పార్టీ పెట్టబోతున్నట్లు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. అలాగే ఇంకా తమిళనాడులో ప్రతి ఒక్కరూ ఈ పార్టీ రావాలని తహతహలాడుతున్నారనే విషయాన్ని కూడా తన దృష్టికి వచ్చినట్టు కూడా ఆయన విజయ్ పేర్కొనడం జరిగింది. మరి ముఖ్యంగా అయితే తమిళనాడు రాష్ట్ర హక్కులపై ఆధారపడిన మన భారత రాజ్యాంగానికి లోబడి ఇటువంటి రాజకీయాలు ఉండాలని, ఈ భూమికి దీర్ఘోభూమి ఎలా అంటే పుట్టుకతో అందరూ సమానమే అనే విషయాన్ని నిరూపించేలాగా తమ పార్టీ పనిచేస్తున్నది కూడా ఆయన స్పష్టం చేశారు. సమానత్వ సూత్రంపైనే ఎక్కువ ఆధారపడి ఉంటుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇటువంటి మౌలికమైన రాజకీయ మార్పు ప్రజలు ఏకగ్రీవంగా అభిమానం మరియు ప్రేమ కలిగిన ప్రజాశక్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందనేది విజయ్ తన నోట్లో పేర్కొన్నారు. Shivani.
Right, thanks for the updates Gangadhar.